Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇది ఇంతకీ ఎక్కడిది వ్లాగు అనుకుంటున్నారా? ముందు వీడియోలో అయితే చెప్పాను కదండి, హైదరాబాద్లో సంక్రాంతికి ఇక్కడికి రాలేకపోయినా అక్కడ అందరూ కలిసి మా పిన్ని వాళ్ళ పిల్లలందరూ కూడా కలిసి ఒకే చోట సంక్రాంతి సంబరాలు అయితే చేసుకున్నారండి. అదే ఇది. ఇది భోగి రోజు అండి. భోగి రోజు అయితే ఇంట్లో పోల పోలీలు అంటారు కదా, అదే అండి బొబ్బట్లు. మన సైడ్ అయితే బొబ్బట్లు అంటారు, అటువైపు అయితే పోలీలు అంటారు కదండి. అవైతే చేసుకున్నారు అందరూ కలిసి. ఇక్కడ మా అక్కాయి అయితే పోలీలకి అవి పూర్ణమైతే ఉండలు చుడుతుంది. మా వదినేమో అవి పూర్ణం లోపల పెట్టేసి ఎంచక్క బొబ్బట్టు ఒత్తుతుంటే ఇంకొక వదినేమో కాలుస్తుంది. మా పిన్ని గారేమో అక్కడ కూర్చొని ఉన్నారు, ఊరినే కూర్చొని కబుర్లు చెప్తున్నారనమాట. ఇంకొక పిన్నేమో హ్యాపీగా మంచం మీద కూర్చొని ఉంది. ఇంకా అలా మధ్యాహ్నం పూట అందరూ కలిసి ప్రశాంతంగా ఇలా అయితే భోజనం అయితే చేశారండి. ఇంకా అదే రోజు చక్కలు చక్రాలు పిండి వంటలు కూడా చేసుకున్నారు. ఇది వచ్చేటప్పటికి సంక్రాంతి రోజు అండి. సంక్రాంతి రోజు ఆడపిల్లలందరూ కూడా ఎంత అందంగా క్యూట్ క్యూట్గా శారీస్ కట్టుకున్నారో చూడండి. మా ఇంటి మహాలక్ష్ములు అందంగా క్యాట్ వాక్ చేస్తూ అందరినీ అలరించారు. నలుగురు ఆడపిల్లలు ఉన్నారండి. ఒక ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు ఏమంటే అన్నయ్య పిల్లలు. ఈ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి ఏమో అక్కయ్య కూతురు. వీళ్ళందరూ కూడా మా అమ్మ మా అమ్మకి ముగ్గురు అక్క చెల్లెళ్ళండి. అలాగే ఐదుగురు అన్నతమ్ములు అనమాట. ఇక్కడ ఉన్నది ఒక అన్నయ్య సారీ ఒక పిన్ని పిల్లలు అనమాట. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడికి రావాలి అనుకున్నారు సంక్రాంతికి, అందరం కలిసి ఇక్కడ చేసుకోవాలనుకున్న మా ఆంధ్రాలో రాలేకపోయారనమాట. ఇంకా అందరూ కలిసి ఒక అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే సంక్రాంతిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నారండి. ఇప్పుడు వస్తున్నదైతే ఒక అన్నయ్య పిల్లలు అనమాట. ఇద్దరు ఆడపిల్లలు ఆ అన్నయ్యకి, క్రాంతి అన్నయ్యకి. ఇంకా ఇప్పుడు వస్తున్నదైతే ఇంకొక అన్నయ్య కూతురు. తను ఎప్పుడు మీకు చూస్తూనే ఉంటారు కదా, హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటారు కదా, నాని అన్నయ్య వాళ్ళ అమ్మాయి సమన్విత. తను కూడా క్యాట్ వాక్ చేస్తూ అలా సరదా సరదాగా గడిపిందండి. చాలా నేనైతే మిస్ అయ్యానని చాలా ఫీల్ అయ్యాను. మా పిల్లలైతే మొఖం నల్లగా పెట్టుకున్నారు, నన్ను తీసుకెళ్ళలేదు, వాళ్ళు ఇక్కడికి రాలేదని. తినైతే మా అక్కయ్య కూతురు హాసిని. మీ పాత వీడియోస్లో అయితే చూసే ఉంటారు హాసినిని. సమన్విత మీకు ముందు నుంచే పరిచయము. కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి మీ ముందుకైతే. పెద్దవాళ్ళందరేమో అక్కడ కూర్చున్నారండి. అక్కడ పిల్లలేమో క్యాట్ వాక్ చేస్తూ చీరల్లో వాళ్ళ అందాలను హొయలు గొలుపుతూ ఏం చక్క మమ్మల్ని అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. అంటే నేను లేనులేండి అక్కడ, లేకపోయినా నేను అక్కడ ఉన్నట్లు ఫీల్ అయ్యానమాట కాసేపు.
తిను మాకు చిన్న అన్నయ్య వాళ్ళ పెద్ద కూతురు. ఇప్పుడైతే నలుగురు కలిసి రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారండి. అంటే ఒకేసారి వద్దామా, వన్ బై వన్ ఒకరి వెనకాల ఒకరు వద్దామా అని చెప్పని డిస్కస్ చేసుకుంటున్నారు. అక్కడ డైరెక్ట్గా మ్యూజిక్ ఇద్దాము అంటే అక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తుందంటే సినిమా పాటలు పెట్టిన కం కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. ఇదిగోండి మా పెద్ద అన్నయ్య కూతురు, నాని అన్నయ్య కూతురు. ఇదైతే చిన్నన్నయ్య రెండో కూతురు. ఇదైతే మా అక్కయ్య కూతురు. ఇదైతే మా చిన్నన్నయ్య పెద్ద కూతురు అండి. అది వస్తూ ఉంటే మా అక్కయ్య కూతురు హాసిని అయితే దాని పొట్టలో కొట్టేసిద్దనమాట. అందుకే వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు, వీడియో తీస్తున్నావే అని చెప్పని. అంతలోపల మా అమ్మాయి అంటూ ఉంది. ఇంక మళ్ళీ వెనక్కి అయితే వెళ్తున్నారండి. మళ్ళీ ఏదో ప్లాన్ చేసుకొని వస్తారు, చూస్తూ ఉండండి. చాలా ఫన్నీగా ఉంది, చాలా హ్యాపీగా జరిగింది వాళ్ళకైతే సంక్రాంతి. నేనే ఇక్కడ మా పిల్లలు మేమిద్దరమే ఇక్కడ డిసప్పాయింటెడ్గా ఉన్నాము. చూడండి అక్కా చెల్లెలు ఒగలబోతూ వస్తున్నారు, ఎంత స్టైల్ కొడుతున్నారో చూడండి. ఈరోజు పిల్లలకు మనం ఏమీ చెప్పక్కర్లేదు, వాళ్ళే మనకు నేర్పిస్తారు. ఎంచక్కా క్యాట్ వాక్ చేసుకుంటూ పిల్లలందరూ పెద్దవాళ్ళని అలరిస్తూ ఉన్నారు. వాళ్ళ సంతోషానికి హద్దులు ఉండవు కదండి. పిల్లలకు మనకి ఏం చేసినా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత అందంగా బుట్ట బొమ్మలాగా రెడీ అయ్యారో చూడండి. పండగంతా మా పిల్లల్లోనే ఉంది కదండి. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మా పిల్లలు తెలియజేస్తున్నారు. పల్లెటూరులోకి రాలేకపోయినప్పటికీ పట్టణంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ కూడా మన సంప్రదాయాన్ని కూడా మిస్ చేసుకోకుండా చాలామంది ఇలాగే వాళ్ళకున్న దాంట్లో హ్యాపీగా ఉంటూ ఉంటారు కదండి. అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడైతే కాసేపు డైరెక్ట్ వాయిస్ అయితే వినిపిస్తానండి. అక్కడ జరిగిన సంభాషణ అంతా మీరే వినండి, చూసి కామెంట్ చేయండి.
వెళ్ళండి. మా అమ్మ అలా నడిచేదంట.
ఉత్తిదే అది చూడు. వామ్మో. ఛీ.
స్ట్రైట్ రండి.
మీరే చూడురా, మీ నాన్న ఎక్కిరిస్తున్నాడు.
అయ్యో మా నాన్న అలా
జస్ట్ ఫర్ ఫన్ అండి. మా అన్నయ్య ఊరినే మా వదిన టీచ్ చేస్తున్నాడు. అంటే బిఫోర్ మ్యారేజ్ కూడా మా వదిన తెలుసు అనమాట. అంటే లవ్ మ్యారేజ్ మా అన్నయ్య వదినది, లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. అందుకే అలా కామెంట్ చేస్తూ, కామెంట్ కాదు సారీ, టీచ్ చేస్తున్నాడు. సరదా సరదాగా ఉంటుంది కదండి. ఇంకా ఇక్కడైతే మా అక్కయ్య మా అక్కయ్య వాళ్ళ పాప అయితే క్యాట్ వాక్ చేస్తున్నారు. ఇదే మన ఇండియన్ ట్రెడిషన్, ఇట్లాగే చెయ్యాలి. శారీ తోటి సింగిల్ పైట వేసుకొని ఇలా అయితే చెయ్యాలని చెప్పని మా అక్కయ్య అయితే చెప్తుంది.
బాగుంది.
ఇప్పుడు పిన్ని అమ్మ.
అమ్మో వద్దులే.
వద్దమ్మా, మా అవతారాలకి మేము క్యాట్ వాక్ వేస్తే
సబమిత హాసిని వెళ్ళండి ఒకసారి.
ఈ, అమ్మ బా నువ్వు వెళ్ళాక నీ చీర బాగానే ఉంది.
ఏ ఏ జెంట్స్ కూడా చేయొచ్చురా, జెంట్స్ చేయాల్సింది చెయ్యి.
వెళ్ళండి అందరూ. ధీరజ్ పదరా, మన ఇద్దరు వెళ్దాం.
ధీరజ్ ప్యాంట్ ఎలా అనుకో,
మా ఇంటికి నువ్వు సరిపోవేమో.
మమ్మల్ని ఎక్స్క్యూజ్ మీ సి.
పంచ కట్టుకునేది ఉండేది రా నువ్వు రోజు.
అది బావది కట్టాడు, మా వాడి చీర కట్టుకుంది. వాడిదేమైంది?
వాడిది అంటే కుట్టించాను పంచి ఇట్లా, అది టైట్ అయిపోయింది వాడికి, అందుకని వేరే ఇచ్చేసాం.
ఇంక ఇది వచ్చేటప్పటికి పండగల్లో మూడో రోజు అండి, ఆఖరి రోజు కనుమ రోజు. కనుమ రోజు అయితే ఇక్కడ ఉన్న ఈ మూడు ఫ్యామిలీస్ కాకుండా పక్కనే ఉన్న కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ని కూడా అన్నయ్య ఇన్వైట్ చేశాడండి. అందుకే చాలా క్వాంటిటీలో బిర్యానీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేశారు. పెద్ద పెద్ద డేషాల్లో అయితే ప్రిపేర్ చేశారు. ఎందుకంటే మినిమం ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ అనమాట. సిక్స్ ఫ్యామిలీస్ అనుకుంటానండి. సిక్స్ ఫ్యామిలీస్ అంటే అన్నయ్య వాళ్ళే మూడు ఫ్యామిలీసు, వాళ్ళే కాకుండా ఇంకా త్రీ ఫ్యామిలీస్ని అయితే భోజనానికి ఇన్వైట్ చేశారనమాట. అందరికీ కూడా ఇంట్లోనే ఇలాగా చికెన్ బిర్యానీ అవైతే చేశాడు. అవి డైరెక్ట్గా మా అన్నయ్య చెప్తాడు, వినండి ఏమేం చేశారు ఏంటనేది కూడా. ఇదంతా ముందు రోజే మొత్తం కొంచెం ప్రిపేర్ చేసి పెట్టినారు, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నారనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని ముందు రోజు నైటే అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నారు. తెల్లవారు చేసి లేచి అయితే ఇలా అయితే ఈజీగా చేసేసుకున్నారు. పెద్ద స్టవ్ అయితే పెట్టేసి ఆ స్టవ్ మీద అయితే చేసేసారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే కంపల్సరీ కదండి, ఆ కొత్తి కొత్తిమీర వేసే వీడియో మాత్రమే తీసి పంపించారు. అంతా అవన్నీ తీయాలంటే కష్టం కదండి, వీడియో తీయాలంటే చేస్తూ వీడియో తీయాలంటే కష్టం కాబట్టి ఇంకా అదంతా వీడియో అయితే తీయలేదు. ఇంతవరకు అయితే వీడియో తీసి అయితే మన కోసం షేర్ చేశారు, అదే మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి మా అన్నయ్య మాటల్లో మీరే వినేయండి ఏమేం వంటకాలు.
One two three.
వామ్మో వామ్మో,
అదిగో చెప్పానా నేను?
చీటింగ్ మమ్మల్ని పిలవకుండా మీరే చేసేసారు.
ఆగండి అమ్ములు, పొయ్యి ఉంది జాగ్రత్త.
Photo photo photo
Chicken biryani, chicken soup,
తీసాంగా.
పోయి పోయి పోయి
chicken curry.
Chicken బాధ్యతలం ఇక్కడ.
Photo is
తీస్తావా?
ఏమంటారు దీన్ని?
కలుపుతా
పెరుగు రైతా, పెరుగు.
దగ్గరికి.
వేసాక ఫోన్ దాంట్లో.
ఓయ్, ఇంకెవరి ఫోన్లో అయినా స్నాప్ కోసం కావాలా?
ఎస్.
గుడ్డు నువ్వు ఏంటి బుడ్డ?
ఫస్ట్.
ఇలా అయితే అందరూ కలిసి నాన్ వెజ్ డిషెస్ అయితే చేసుకొని భోజనాలు అయితే చేశారండి. చాలా హ్యాపీ మూమెంట్ కదండి ఇది. ఇలాంటివి కొన్ని మిస్ అయ్యామని బాధ కలుగుతుంది కదండి. ఇదైతే సాయంత్రం అనమాట అండి. అందరూ కలిసి పైన తొక్కుడు బిళ్ళ అయితే ఆడుతున్నారు. కావాలని నా అల్లుడు ఆ చేత ఆడిపిచ్చి మా అన్నాయి ఆ వీడియో అయితే తీసి పంపించాడండి. మెమరీగా ఉంటుంది కదండి, అందులో తప్పే ఉంది. ఇంతకు ఇప్పుడైతే లేడీసు జెంట్సు అది ఇదని చిన్నప్పుడైతే అందరం కలిసి ఆడుకునేవాళ్ళం కదండి. అదే ఆ చిన్నప్పుడు మెమరీగా ఉంటుందని చెప్పని నేను అయితే దీన్ని ఇలా స్కిప్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలు అయితే పెట్టానండి. ఇవన్నీ కొంచెం మనకి మెమరీగా గుర్తుండాలి కదండి. ఓన్లీ ఫోన్లో ఉంటే ఇలా గుర్తుంటాయి, ఒక్కోసారి డిలీట్ అయిపోతాయి. అదే ఇలా ఛానల్లో పెట్టుకున్నామంటే ఎప్పటికీ మెమరీగా గుర్తుంటుంది కాబట్టి నేను అలా అయితే పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.